హాయ్ అండి అందరికీ, నేను కిరణ్మయ్. ఈ వీడియోలో హోలీ పండగ విషయాలను తెలుసుకుందాం. హోలీ పండగ అంటే ఏమిటి, ఈ పండుగను ఈ సంవత్సరం ఎప్పుడు ఏ సమయంలో జరుపుకుంటాము, అంతేకాకుండా ఈ పండగకు సంబంధించిన పురాణ కథలను కూడా మనం తెలుసుకుందాం. మధ్యలోనే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. తర్వాత నచ్చినట్లయితే లైక్ చేసి నలుగురికి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. దీపావళి తర్వాత అందరూ కలిసి సంతోషంగా జరుపుకునే పండగ హోలీ. మన దేశంలోనే కాకుండా ఇతర దేశాలలో కూడా ఈ పండగను ఎంతో సంబరంగా జరుపుకుంటారు. ఈ పండగ పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి రోజుని హోలీ పౌర్ణమి అని చెప్పుకుంటాము. ఈ సంవత్సరం అయితే మార్చి ఇరవై ఐదు సోమవారం ఈ పండగ వచ్చింది. ఈ పండగకు ముందు రోజున హోళికా దహనం జరుపుకుంటారు. పౌర్ణమి తిథి అయితే మార్చి ఇరవై నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలకు ప్రారంభమయ్యి మార్చి ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ హోలీని చిన్న పెద్ద అనే తేడా లేకుండా, కులం మతం అనే భేదం లేకుండా ఒకరిపైన ఒకరు రంగులు చల్లుకుంటూ ఎంతో సంతోషంగా ఆ రోజంతా గడుపుతారు. ఈ రోజున లక్ష్మీనారాయణులను, పార్వతీ పరమేశ్వరులను, రాధాకృష్ణులను, ఆంజనేయుడిని పూజ చేయటం ఆనవాయితీగా పెట్టుకుంటారు. సంబంధించిన పురాణ కథలను మనం తెలుసుకుందాం. పూర్వము హిరణ్యకశ్యపుడు అనే రాక్షసుడు ఉండేవాడట. ఆయన తనను తప్ప వేరే దేవతలను దేవుళ్లను ఎవరిని పూజ చేయడానికి వీల్లేదని హిరణ్యకశ్యపుడు అందరినీ ఆదేశిస్తాడు. కానీ ప్రహ్లాదుడు మాత్రము విష్ణువుకి మహాభక్తుడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రహ్లాదుడు మాత్రము నారాయణుడి నామస్మరణం మానలేదు. దీంతో ప్రహ్లాదుని అగ్నిలో కాల్చి చంపాలని హిరణ్యకశ్యపుడు నిర్ణయించుకుంటాడు. తన సోదరి అయిన హోళికను పిలిచి ప్రహ్లాదుని తన ఒడిలో పెట్టుకొని మంటల్లో కూర్చోమని చెప్తాడు. మంటల వల్ల ఆమెకు ఎటువంటి ప్రమాదము కలగకుండా ఉండటానికి ఒక మాయా వస్త్రాన్ని హోళికా పైన కప్పుతాడు. కానీ ప్రహ్లాదుడు హరినామ స్మరణం వల్ల ఆ మాయావస్త్రం హోళికా మీద నుంచి ప్రహ్లాదుని మీదకు రావటంతో ప్రహ్లాదుడు మంటల్లో రక్షింపబడి హోళిక మంటల్లో దహనం అయిపోతుంది. ప్రజలను వేధిస్తున్న హోళికా పీడ విరగడైనందుకు సంతోషంగా ప్రజలు హోలీ సంబరాలు అప్పటి నుంచి జరుపుకుంటున్నారని పురాణాలు చెప్తున్నాయి. ఇంకో కథ చెప్పుకుందాం. సతీదేవి మరణం తర్వాత పరమేశ్వరుడు మరిచిపోయి ధ్యానములో మునిగిపోతాడు. ఆయన కోసం మళ్ళీ జన్మించిన సతీదేవి రూపమైన పార్వతీదేవిని గుర్తించడు. జగత్ కళ్యాణం కోసం ఎలాగైనా పార్వతీదేవి శివుడికి వివాహం జరిపించాలని దేవతలందరూ కలిసి మన్మధుడిని పురమాయిస్తారట. శివుడు ధ్యానములో ఉన్న సమయంలో మన్మధుడు తన పూల బాణాన్ని ప్రయోగించడంతో శివుడు ధ్యానం భగ్నమవుతుంది. కోపోద్రిక్తుడు అయిన శివుడు మూడో కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేస్తాడు. తన భర్తను బ్రతికించమని రతీదేవి వేడుకుంటుంది శివుణ్ణి. శివుడి అనుగ్రహం కోసం ఆమె తపస్సు చేస్తుంది. ఆమె తపస్సుకు కరిగిపోయిన పరమేశ్వరుడు మన్మధుడిని ద్వాపర యుగములో కృష్ణునికి పుత్రుడిగా జన్మిస్తాడని వరం ఇస్తాడు. అలా శివుడి ఆగ్రహానికి గురి అయిన మన్మధుడు చనిపోయిన రోజుని కామదహనంగా జరుపుకుంటారు. ఆ రోజు పౌర్ణమి మనలోని అసందర్భమైన కామాన్ని దహించి వేయడానికి గుర్తుగా కాముని దహనాన్ని జరుపుకుంటారు. దీన్నే హోలీ పూర్ణిమ అని కూడా అంటారు.